ఏమండి, ఈ పవన్ కళ్యాణ్ గారి లాగా ఎవరు ఉండలేరండి, చాలా కష్టం. ఎంత పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా కానీ అతని హావభావాల్ని, అతని హెయిర్ స్టైల్ని, అతని వాకింగ్ స్టైల్ని, ఇంకా వీలైతే అతని డ్యాన్స్ని మనం అనుకరించగలమేమో కానీ అతని మనస్తత్వాన్ని మనం వంట పట్టించుకోవటం అంటే అది మన వల్ల కాదండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మనందరం చూసాం, నేను సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. రామ్ కొనికి అని ఒక ఇతను హెయిర్ స్టైల్ సెట్ చేసే ఒక వ్యక్తి తన సెలూన్ షాపు విజయవాడలో ఓపెనింగ్ చేస్తే ఇతను ప్రొద్దుటే వచ్చి ఆ షాప్ ఓపెన్ చేశాడు. ఆ నిజంగా ఎంత గొప్ప మనస్తత్వం ఉంటే ఆ కార్యక్రమాన్ని చేస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి షెడ్యూల్ ఎటువంటి షెడ్యూలు, కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇచ్చే సినిమా పరిశ్రమనే వదులుకుని ప్రజాసేవకి అంకితమైపోయి క్షణం కూడా తీరిక లేకుండా, కుటుంబాన్ని కూడా ఒక్క నిమిషం కూడా కేటాయించకుండా ప్రజల కోసమే అంకితమైపోతున్నటువంటి ఈ బిజీ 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 షెడ్యూల్లో తన దగ్గర పనిచేసే ఒక వ్యక్తిగత సహాయకుడికి, తన హెయిర్ స్టైల్ చూసే ఒక వ్యక్తికి అంత టైం కేటాయించాడు, అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు అంటే ఈ ఒక్క ఉదాహరణ చాలండి పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం ఎటువంటిది చెప్పే నాకు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి పేద ధనిక అనే భేదం లేదు. అతనికి స్టార్ ప్రొడ్యూసర్ ఎంతో, స్టార్ హీరో ఎంతో, మనలాంటి సామాన్య జనం కూడా అంతే ఆయన దృష్టిలో. ఇంకా చెప్పాలంటే మనమే ఎక్కువేమో ఆయనకి అనిపిస్తుంది వాళ్ళతో పోల్చుకుంటే. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినట్టు, వాళ్ళ కార్యక్రమానికి అటెండ్ అయినట్టయితే నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఇది మాత్రం ఇతందే ఈ రామ్ కొనికి సంబంధించినటువంటి గతంలో హైదరాబాద్లో ఈ సెలూన్ షాపు హెడ్ ఆఫీస్ అక్కడ పెడితే అక్కడ కూడా వెళ్ళాడు ఇతను ఓపెనింగ్కి. ఇది బ్రాంచ్ ఇక్కడ విజయవాడలో పెట్టారు, ఇక్కడ కూడా వచ్చాడు. అది కొంతమంది అతను హాఫ్ నిక్కర్లో వెళ్ళాడు, టీ షర్ట్ వెళ్ళాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్న తెంగరోళ్ళు. ఏంటంటే అతను వెళ్ళింది ఎక్కడికండి, సెలూన్ షాప్కి వెళ్ళాడు. పట్టు వస్త్రాలు వేసుకుని వెళ్ళాక గుడికి వెళ్ళలేదు, రాజకీయ నాయకుడిగా వెళ్ళాక ఏదో ఆ అభివృద్ధి గవర్నమెంట్ కార్యక్రమానికి వెళ్ళలేదు, పెళ్ళి పేరంటం కాదు. సెలూన్ షాప్కి వెళ్ళినోడు ఏం చేస్తాడు, ఓపెనింగ్కి వెళ్ళినోడు మేము మనమైనా అంతే.
తొలిబోణిగా గడ్డమో కటింగో లేదా తల కలరో కనీసం ఏమీ లేకపోతే మీసాల షేపు ఏదో ఒకటి చేసుకుంటాం కదా. దానికి పట్టు వస్త్రాలు వేసుకెళ్తాడు ఇతను? టీ షర్ట్ హాఫ్ నిక్కర్ వేసుకెళ్ళకపోతే అలాగే వెళ్ళాడు, అది చేయించుకున్నాడు. ఆ వీడియో కూడా వైరల్ అయింది. దాన్ని ట్రోల్ చేస్తున్నారు ఈ తెంగర్స్ అన్నారు. అది తెలియక, అంతకంటే ఏం కాదు, వాళ్ళ నాలెడ్జ్ తక్కువ. బహుశా ఇటువంటి వైసీపీ వాళ్ళే చేస్తారు వాళ్ళ పనులే ఇవన్నీ. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆ ఓపెనింగ్కి వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయంగా నాకైతే అనిపించింది. Thank you.